ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. మొదటి దిన వృత్తాంతము గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. నేను నీకు సహాయం చేయుదును, ధైర్యము కలిగి ఉండుము. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మనకు సహాయం చేసే దేవుడు అంటున్నాడు. మనం ధైర్యము కలిగి ఉండమని దేవుడు మనకు చెప్తాడు. మన ధైర్యపరుస్తున్నాడు, బలపరుస్తున్నాడు. దేవుడు మనకు తోడై ఉండి నడిపించే దేవుడు అంటున్నాడు. మనకు దేవుడు సహాయం చేస్తాడు. మనం పోయిన చోటల్లా కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనకు విజయాన్ని అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. దావీదును దేవుడు రక్షించినట్టుగా, సహాయం చేసినట్టుగా మనము చూస్తున్నాం. దావీదుకు దేవుడు విజయాన్ని అనుగ్రహించినట్టుగా మనము చూస్తున్నాం. అదే రీతిగా దేవుడు మనకు కూడా మనం మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు, మనల్ని రక్షిస్తాడు, మనల్ని కాపాడుతాడు, మనకు సహాయం చేస్తాడు, మనకు మేలు చేసే దేవుడు అంటున్నాడు. మన పక్షముగా ఉండి దేవుడు యుద్ధం చేసే దేవుడు అంటున్నాడు. మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. అందుకే మనం ప్రతిదినం దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి, దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి, దేవునితో మన సహవాసము కలిగి ఉండాలి. దావీదు కూడా ప్రతి ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేసేవాడుగా ఉంటున్నాడు, దేవునితో సహవాసం చేసేవాడుగా ఉంటున్నాడు, దేవుని సన్నిధిలో మొరపెట్టేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి దేవుడు దావీదుకు విజయాన్ని అనుగ్రహించాడు. అదే రీతిగా మనం కూడా ప్రతిదినము కూడా దేవుని సన్నిధిలో మనం మొరపెట్టేవారిగా ఉండాలి, దేవుని ఆశ్రయించేవారిగా ఉండాలి. మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా మనకు జవాబును అనుగ్రహిస్తాడు. మన పట్ల దేవుడు కార్యాలు జరిగిస్తాడు, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. సూచక్రియలు మహత్కార్యములు దేవుడు చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా తండ్రికి స్తోత్రం. సహాయము చేసే దేవుడు అని తండ్రి నాయననికి వందనం నమ్ముచున్నా ప్రభా. అయములు ధైర్యపరుస్తున్నా, బలపరుస్తున్నా ప్రభా. ధైర్యము కలిగి ఉండమన్నావు ప్రభా. అయా నీకు స్తోత్రాలు. మాకు నువ్వు తోడై ఉండే దేవుడు నాయనకు స్తోత్రాలు ప్రభా. నాయన మాకు విజయాన్ని అనుగ్రహించే దేవుడు, రక్షించే దేవుడు, కాపాడే దేవుడు ప్రభా. అయా శత్రు చేతులను విడిపించే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. నాయన శత్రువులపై విజయాన్ని అనుగ్రహించే దేవుడు నాయన స్తోత్ర. ప్రతిదినం సలా మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నీతో సహవాసం మాకు అనుగ్రహించండి అయ్యా. నిన్ను ఆశ్రయించేవారిగా ఉండాలి ప్రభా. నీ మీద ఆధారపడేవారిగా ఉండాలి అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. మా జీవితాలు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు నాయన అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా.
యేసయ్య మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచండి ప్రభా. ఎవరి వాళ్ళ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు అన్నీ కూడా తొలగించండి నాయన. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన ఆయనకి స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన రతిగా మనకు తోడుగా ఉండి మనకు సహాయం చేసి మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. రేపటి రోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.